Bharat today Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని అన్నోజిగూడలో రాష్ట్రీయ విద్యా కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ telangana వారు దుర్గా వాహిని శౌర్య ప్రశిక్షణ కార్యక్రమం నిర్వహించారు. దేశానికి ఆత్మగా ఉండే యువతులపై జరుగుతున్న దాడుల నుండి రక్షించుకునేందుకే ఈ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భాగ్యనగర క్షేత్ర కార్యదర్శి సత్య రవికుమార్, ఆర్ఎస్ఎస్ telangana కార్యవాహక కాచం రమేష్, telangana ప్రాంత విహెచ్పి అధ్యక్షుడు నరసింహమూర్తి, telangana ప్రాంత దుర్గావాహిని సంయోజక వాణి సక్కుబాయ్ మరియు ఉప్పల జిల్లా అధ్యక్షుడు రమేష్ నాయుడు పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ telangana లోని ముప్పై ఒక్క జిల్లాల నుండి వచ్చిన యువతులు ఆత్మరక్షణ కోసం, సమాజ పరిరక్షణ కోసం, దేశ ధర్మ రక్షణలో భాగంగా వారం రోజుల నుండి నేర్చుకున్న అనేక అంశాలను ఈరోజు ప్రదర్శన చేయడం జరిగింది. అంతేకాకుండా యువతుల సామాజిక పరివర్తన, నైతిక పరివర్తన పెంచే విధంగా సంస్కారవంతమైన అంశాల గురించి బోధికలు కూడా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు, బజరంగ్ దళ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
दो, तीन, चार, चतुर्पद, चार, उत्तिष्ठ।
विष्णुरिति स्तुवन्ति बुद्धास्तदार्हनिति बौद्धजैना सत्श्रियकालेति च सिक्खसन्तः शास्तेति केचित् प्रकृतिः कुमारः स्वामीति मातेति पितेति भक्त्या।
वृत्त क्रमशः तीन, एक, दो, तीन, अर्धावृत्त, अर्धावृत्त क्रमशः तीन, एक, दो, तीन, प्रयोग दो, क्रमशः एक, एक, दो, प्रयोग तीन, क्रमशः एक, एक।
नारी है, भारत की नारी है। जय दुर्गे, जय दुर्गे, जय दुर्गे, जय दुर्गे, जय दुर्गे, जय दुर्गे।
तलवार वाहिनी दक्ष विश्रम।
ఫస్ట్ ఫోటో తీస్తాను, తర్వాత వీడియో తీస్తాను.
జై దుర్గే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. విశ్వ హిందూ పరిషత్ యువతి విభాగం దుర్గావాహిని దేశము, ధర్మము, సమాజ పరిరక్షణలో చక్కని బాధ్యత కలిగినటువంటి నేటి యువతరాన్ని నిర్మాణం చేయాలనేటటువంటి సదుద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్థాపించబడినటువంటి యువతి విభాగం దుర్గావాహిని మొదటి సంయోజిక శ్రీమాన్ ఆ, దీది గారు ఆ, గారు మాకు సాధ్వి రితంభర గారు మాకు మొదటి సంయోజికగా యావత్ భారతదేశ వ్యాప్తంగా వారు అన్ని రాష్ట్రాలలో ఆ, దుర్గావాహిని శాఖలను ఏర్పాటు చేయడంలో ముఖ్య పాత్ర పోషించారు. ఆ తర్వాత రెండు తెలుగు తెలుగు రాష్ట్రాలలో శ్రీమతి భారతీయం సత్యవానమ్మ గారు, వరలక్ష్మమ్మ గారు, వీణ గారు వీరందరి సహకారంతో దుర్గావాహిని telangana మరియు తెలుగు రాష్ట్రాలలో చక్కని పనితో ముందుకు కదులుతుంది. మంచి ఆలోచన కలిగినటువంటి, వ్యక్తిత్వ వికాసం కలిగినటువంటి సేవ, సురక్ష, సంస్కార్, సేవ, సురక్ష, సంస్కార్ ఆదర్శాలతో వీటినే ఊపిరిగా భావిస్తూ నేటి యువత శారీరక, మానసిక, నైతిక వికాసంతో ముందుకు కదలాలని మేము శిక్షణనిస్తాము. మంచి పౌరులుగా ఈ దేశానికి, ధర్మానికి ఉపయోగపడే విధంగా నేటి యువతను, భారతీయ యువతను, అమ్మాయిలను నిర్మాణం చేస్తున్నాము. అదేవిధంగా ఆడపిల్ల జీవితం చాలా విలువైంది, అందరిది విలువైంది, ఆడపిల్ల జీవితం ఇంకా విలువైంది. ఎందుకంటే మాత సమాజ నిర్మాత కాబట్టి చక్కని జీవితాన్ని పుట్టింది మొదలు భారతమాత ఒడిలో శాశ్వతంగా నిద్రించే వరకు కూడా చక్కని జీవితాన్ని ప్రతి స్త్రీమూర్తి పొందాలని, ప్రతి యువతి కూడా పొందాలని, ఈ క్రమంలో ఎలాంటి ఆ ప్రలోభాలకు కానీ, ఎలాంటి ఆ అత్యాచారాలకు కానీ, ఎలాంటి హత్యలకు కానీ ఇలాంటి గురి కాకుండా అందరూ కూడా చైతన్యంతో తమని తాము కాపాడుకుంటూ మంచి యువత నిర్మాణం కావాలని, తద్వారా భారతదేశము, సమాజము, ఆ కుటుంబ జీవనంలో మంచిగా ఉండాలని, ఈ భారత సమాజ నిర్మాణానికి చక్కని పౌరులుగా, భారతీయ పౌరులుగా ఎదగాలని దుర్గావాహిని పనిచేస్తుంది. భారత్ మాతాకి జై.
పది రోజులు ఘర్షణ హోరాహోరీగా జరిగింది. అమ్మవారు రాక్షసుణ్ణి సంహరించింది. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థితః, నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు దుర్గా రూపేణ సంస్థితః, నమస్తస్యై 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 నమో నమః.
నమో నమః.
విశ్వ హిందూ పరిషత్ telangana శాఖ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా అన్నాజీగూడలో ఉన్నటువంటి ఈ ఆర్వీకే విద్యా కేంద్రంలో యువతలకు సంబంధించి దుర్గావాహిని దుర్గావాహినికి సంబంధించినటువంటి శౌర్య ప్రశిక్షణ వర్గాన్ని ఈరోజు పూర్తి చేసుకోబోతున్నాము.
వాహిని విశ్రమ. ఎవరి ఆయుధాలు దండగన దండలు, సురికగన సురికలు, తల్వార్గన తల్వార్లు, ఎవరి ఆయుధాలు వాళ్ళు తీసుకెళ్లి కార్యాలయంలో పెట్టాలి.
ఈ సందర్భంగా ఈరోజు సార్వజనికోత్సవం జరిగింది. ఈ వారం రోజులుగా యువతలు ఆత్మరక్షణ కోసం, సమాజ పరిరక్షణ కోసం, దేశ ధర్మ రక్షణలో భాగంగా
ఎవరికైనా ఇండివిజువల్ థింగ్స్ ఉన్నా కానీ తీసుకోండి.
వారు నేర్చుకున్నటువంటి అనేక అంశాలను ఈరోజు ప్రదర్శన చేయడం జరిగింది. వారికి అనేక శారీరక దృఢత్వానికి సంబంధించి, ఆత్మరక్షణ సంబంధించినటువంటి విద్యలు బోధించడంతో పాటు వారిలో సామాజిక పరివర్తన, నైతిక పరివర్తన పెంచే విధంగా సంస్కారవంతమైన అంశాలకు సంబంధించినటువంటి బౌద్ధికులు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ఈ దేశం పట్ల, ఈ ధర్మం పట్ల నిష్ట కలిగి ఉండే విధంగా ప్రతి యువతి కూడా ముందుకు సాగాలనేటటువంటి ఉద్దేశంలో భాగంగా ఈ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఇదే సమయంలో యువతలకి అలాగే యువకులకి, బజరంగ్ దళ కార్యకర్తలకి కూడా శిక్షణ అందించడం జరుగుతోంది. ఈ కార్యక్రమం telangana ప్రాంతానికి సంబంధించినటువంటి శిక్షణ ఈ రోజు పూర్తి చేసుకున్నటువంటి యువతలు రేపు ముగింపు ఉత్సవంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు.